హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇక ఈరోజు రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు నేనైతే సండే మటన్ కర్రీ అయితే చేశానండి. సండే మార్నింగ్ నా వ్లాగ్ అంతా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో సండే మార్నింగ్ అయితే నేనైతే ఫైవ్కి అయితే లేచానండి. ఫైవ్కి లేచిన తర్వాత ఇల్లంతా ఊడ్చేసి నేను ఎలాగో ఫ్రైడే అయితే మొత్తం ఇల్లంతా మాప్ పెట్టేసుకున్నాను. నేను ఎప్పటి నుంచి అంటే మాప్ పెట్టేసుకున్నాను. లాస్ట్ సండే ఇద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంకా ఈ లాస్ట్ సండే కూడా మా వారు ఉన్నారు, ఇచ్చేద్దాం అనుకున్నాం కానీ బట్ ఏంటంటే కుదరలేదండి. ఇంక ఈ సండే తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి మా వారిని మళ్ళీ సెలవు పెట్టుకొని రమ్మన్నానండి. ఇంకా మా వారు అయితే వచ్చేసారు. మా వారు వచ్చిన తర్వాత సాటర్డే అయితే వచ్చారు. సో ఇంకా అతనైతే ఎర్లీ మార్నింగ్ ఎయిట్ కల్లా వచ్చేసేయండి, తర్వాత అయితే ఖాళీ ఉండదు, ఫుల్ రష్గా ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. ఏంటి అనుకుంటున్నారా, ఖాళీ ఉండదు ఏంటి అనేసి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఆషాఢం వచ్చేసింది కదా, అమ్మవారికి సారి పెట్టుకెళ్దామని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్గా అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఆషాఢ మాసం ఆదివారం అయితే నైవేద్యం పెట్టుకుంటారండి. కోడిని కోసుకొని మొక్కుకున్న వాళ్ళు మొక్కుకున్నట్టు కోడిని కోసుకుంటారు, ఒకవేళ మొక్కుకోపోయినా కోడిని కోసుకుంటారు. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి దుర్గమ్మ తల్లికి సారి అయితే పట్టుకెళ్తున్నారండి, విజయవాడ దుర్గమ్మ తల్లికి. సో నేను లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చేసా ఇచ్చాను అమ్మవారికి సార్ అనేది. సో ఈ ఇయర్ కూడా ఇవ్వాలని మనసుకు ఎందుకు అనిపించింది. ఏముందండి, మహా అయితే స్వీట్స్, ఫ్రూట్స్, ఒక చీర అమ్మవారికే కదా ఇంకా అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. ఇచ్చేద్దాం అమ్మవారికి సారి పెట్టాలి ఏమైనా సరే అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే లాస్ట్ లాస్ట్ సండే ఏంటంటే కొంచెం బద్దకించేసాను. ఫస్ట్ ఆదివారమే, ఆషాఢ మాసంలో ఆదివారాలు బాగా ఫేమస్ కదా, ఫస్ట్ ఆదివారం ఇచ్చేయాలనుకున్నాను, కుదరక ఇంకా ఇవ్వలేదు. సో ఇంకెలాగో రెండో ఆదివారం మా వారు కూడా సెలవు పెట్టుకొని వచ్చారు, ఇంకెలాగో ఉన్నారు కదా అని చెప్పేసి సాటర్డే నైట్ అయితే నేనైతే స్వీట్స్ అలాగే అమ్మవారికి తప్పకుండా సెలవుడు అయితే పెట్టాలండి. ఆ సారిలో ఆషాఢ మాసం సారి పెట్టినప్పుడు సెలవు పెట్ సెలవుడు అనేది తప్పకుండా పెట్టాలి. అలాగే నేనైతే ఒక మూడు రకాల స్వీట్స్ అయితే తీసుకున్నాను. కాజు బర్ఫీ అండ్ అలాగే మోతీచూర్ లడ్డు అండ్ అలాగే జాంగ్రీ అండ్ అలాగే సలివిడి తీసుకున్నాను. అలాగే ఫ్రూట్స్ వచ్చేసి మూడు రకాల దానిమ్మకాయలు, యాపిల్స్కాయలు, అలాగే డ్రాగన్ ఫ్రూట్, ఇవి అలా తమలపాకులు, అరటిపళ్ళు, ఒక్క గాజులు, డజన్నర గాజులు అండ్ అలాగే ఇంకా చీర జాకెట్ అయితే తీసుకున్నానండి. పట్టు చీర టైప్ తీసుకున్నాను. అమ్మవారికి మంచి గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. దాని మీద ఎల్లో కలర్ థ్రెడ్ జరీ వరకు వచ్చింది, బాగుంది చీర అయితే. సో ఇవి ఇంకా పువ్వులు అయితే బోల్డ్ పువ్వులు తీసుకొచ్చారండి మా వారు. ఇక్కడ పూల మార్కెట్ ఉంది కదా, పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి మేము ఎలాగో ఫైవ్కి లేచాం కదా, నేను ఫ్రెష్ అయ్యేలోపు మా వారు అయితే ఫ్రెష్ అయిపోయి పూల మార్కెట్కి వెళ్ళి పూలు అయితే తీసుకొచ్చేసారు. ఇంక ఇవన్నీ పట్టుకొని నేనైతే అమ్మవారికి నేను పిల్లలం కలిసి ఇంకా మార్నింగ్ ఎయిట్ లోపు అయితే సెవెన్ థర్టీకి బయట అయితే వర్షం పడుతుంది కదా, ఇంకా బండి మీద వెళ్తా కుదరదు కదా అని చెప్పేసి ఓలా బుక్ చేసేసుకున్నాము. ఓలా బుక్ చేసేసుకుని టెంపుల్కి వెళ్ళేసరికి విపరీతమైన క్రౌడ్ అండి. ఎందుకంటే మా ఆషాఢమాసం ఆదివారం కదా, అందులోకి తెలంగాణ నుంచి బోనాలు పట్టుకొని వెయ్యి మంది అయితే వస్తున్నారంట. సో చాలా క్రౌడ్ అయితే ఉంది. ఎంత క్రౌడ్ ఉన్నా మాకు ఇంకా దర్శనం అయితే బాగానే మంచిగా అయ్యిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను అమ్మవారికి శారీ సమర్పించుకోవాలని అనుకున్నాను. సో నా మొక్క అయితే చెల్లింది, నా కోరిక తీరింది. నేను ఇంక ఇంటికి వచ్చాక పిల్లలకైతే టిఫిన్లు అయితే వేసేసాను. ఇంక ఈరోజు సండే కాబట్టి నేను చేసిన రెసిపీ చూపిస్తున్నాను. సో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు. Thanks for watching friends. ఇక నా vlog.